హాయ్ అందరికీ నమస్కారం. Welcome to my channel Prakjanya Pranu అండి. నేనైతే చాలా రోజులైంది లాంగ్ వీడియోస్ చేయక. సో మీ సపోర్ట్ ఉంటే మాత్రం లాంగ్ వీడియోస్ కూడా చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇన్ని రోజులు షార్ట్స్ చూసి నన్ను ఎంకరేజ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఈరోజు మన లాంగ్ వీడియో వచ్చేసి ఇదైతే అలచంతకాయలు అంటారు. సో అలచంతకాయలు అయితే చాలామందికి తెలియదు ఇది. సో ఊర్లో మాత్రం చాలామంది ఇది అలచంతకాయ కూరను వండుకొని తింటారు. సో అలచంతకాయలు మంచిగా ఒలుచుకోవాలి. నేనైతే కడిగి వాటర్లో ఇట్లా పెట్టాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేడెక్కినాక పచ్చిమిర్చిలు అయితే మంచిగా వేసుకోవాలి. పచ్చిమిర్చిలు ఫస్ట్ వేగితే పచ్చిమిర్చితోటే వండుతున్నానండి మొత్తం కర్రీ అంతా. అందుకే పచ్చిమిర్చిలు ఎక్కువ కట్ చేస్తున్నాను. అందులో ఉల్లిగడ్డలు కూడా యాడ్ చేసుకోవాలి. సో పచ్చిమిర్చిలలో కొంచెం సాల్ట్ వేసుకుంటే కూడా తింటూ ఉంటే పచ్చిమిర్చిలు కారం అనిపించవు. సో ఆ తర్వాత నేనైతే అలచంతకాయలు యాడ్ చేసేసుకున్నాను, టమాటాలు యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత అన్నీ కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఉప్పు పసుపు వేసేసి సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నాను మంచిగా దగ్గరకు వచ్చేంతసేపు. అలా ఉడికించుకుంటే మాత్రం సూపర్ ఉంటుందండి టేస్ట్ మాత్రం. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ దేంట్లోకైనా కానీ బాగుంటుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం.